Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఆ, సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కాల్ చేసి అడగచ్చు. ఇక ముందుగా అనంతపురం చూసుకుంటే ఈరోజు టోటల్గా రెండు లక్షల అరవై వేల క్రేట్లు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది. నిన్న అనంతపురం టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై టాప్ రేట్ అయితే పడడం జరిగింది. రెండు వందల ఎనభై రూపాయలతో ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే, ఇక మదనపల్లిలో ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే కొద్దిగా పెరిగింది. ఒక పది పది పదహైదు శాతం వరకు అయితే పెరిగింది ఈరోజు స్టాకు. కొన్ని కొన్ని మండీలకి అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి. నిన్న మదనపల్లి మార్కెట్లో ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. అలాగే అంగళ్ళులో కూడా ఐదు వందలు టాప్ రేట్ పడింది. ములకల చెరువులో చూసుకుంటే స్టాక్ అయితే భారీగా వచ్చింది కాబట్టి అక్కడ నాలుగు వందలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. చూద్దాం ఈరోజు ఏ ఏ మార్కెట్లో ఎలా ధరలు ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే please like and subscribe. Thank you.